భారతీయ సినిమా స్థాయిని ప్రపంచానికి చాటి చెప్పిన చిత్రం ఆర్ఆర్ఆర్. ఈ సినిమాతో రామ్ చరణ్, ఎన్టీఆర్కు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. పలువురు హాలీవుడ్ ప్రముఖులు గతంలో ఈ సినిమాను ప్రశంసించగా తాజాగా ఫ్రెంచ్ హీరో లుకాస్ బ్రావో రామ్ చరణ్ను మెచ్చుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో ఆయన అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు. దీంతో ఎక్స్లో ట్రిపుల్ ఆర్ పేరు దేశవ్యాప్తంగా ట్రెండింగ్లోకి వచ్చింది. ట్రిపుల్ ఆర్లో మెయిన్ హీరో రామ్ చరణ్ నటన అద్భుతం, ఎంట్రీ సీన్, ఎమోషనల్ సన్నివేశాల్లో బాగా నటించారు, యాక్షన్ సీక్వెన్స్లను ఆకట్టుకున్నారు అని ప్రశంసించారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్, ఎన్టీఆర్ కథానాయకులుగా నటించిన periodic action drama triple R రెండు వేల ఇరవై రెండులో విడుదలై ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పదమూడు వందల కోట్ల పైగా వసూళ్లు రాబట్టి బ్లాక్ బాస్టర్ సినిమాగా నిలిచింది. ఆస్కార్ అవార్డుల్లోనూ సత్తా చాటిన సంగతి మనకి తెలిసిందే. ప్రస్తుతం రామ్ చరణ్ Gamechanger లో బిజీగా ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ నేపథ్యంలో సాగే పవర్ఫుల్ కథాంశంలో సిద్ధమవుతుంది. ఇందులో రామ్ చరణ్ ద్విపాత్రాభినయంతో కనిపిస్తున్నారని సమాచారం. కియారా అడ్వానీ హీరోయిన్గా కనిపించనుండగా అంజలి శ్రీకాంత్, సునీల్, ఎస్జే సూర్య, సముద్రఖని, నవీన్ చంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నట్టు సమాచారం. త్వరలో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.